నమస్కారం అండి, నా పేరు పాపిరెడ్డి. నేను JKR గారిని కలవటానికి బిజినెస్ ముందు వచ్చాను. ఒకసారి హైదరాబాద్కి వచ్చారు అప్పుడు. అయితే గురువుగారు, నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నా బిజినెస్ పెడితే మళ్ళీ వెనక తిరగకుండా చూడాలి అని చెప్తే ఒక పేరు చెప్తాను నాయన, శుభ్రంగా అది పెట్టుకోండి, అంచెలంచెగా ఎదిగిపోతారని చెప్పేసి నాకు శ్రేష్ఠ అనే ఉత్తమమైన పేరు అని చెప్పి నా షాప్కి పెట్టమని చెప్పారు. అది పెట్టిన తర్వాత అంచెలంచెలుగానే ఎదుగుతూనే ఉన్నాను తప్పితే ఏం లేదు. బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను, నెల నెల లక్షల కోట్లు సంపాదిస్తా ఉన్నాను. మంచిగా విల్లాలు కొనుక్కున్నాను, ఒక మంచి విల్లా కొనుక్కున్నాను. తర్వాత మూడు కోట్లు పెట్టి ప్లేస్ కొనుక్కున్నాను. బ్రహ్మాండంగా ఉంది. గురువుగారికి పాదాభివందనాలు. ఇక్కడికి ఈరోజు నేను ఉండేది హైదరాబాద్లో. అయితే విజయవాడలో ఎట్లా పూజ ఉంది అని చెప్పేసి అన్నారు. మరుక్షణమే ఇప్పుడు దాదాపుగా గురుగారిని కలవక సంవత్సరం అవుతుంది. ఏంటి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను కానీ ఇట్లా పూజిందని ఆయన చాలా మంచిగా ఉంటుంది, ఇంకా రండి అని చెప్పేసి అన్నారు. మనశ్శాంతి ఉంటుంది, అన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుందంటే నేను వచ్చి పూజలో పాల్గొనడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది.
ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, జీవితంలో ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారో, ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో వన్ టు వన్ సెక్షన్ ఒక్కసారి వచ్చి చూడండి. మీ జీవితాలలో అద్భుత ఫలితాలు పొందగలుగుతారు. అలాగే మన విజయవాడ బ్రాంచ్లో కానీ హైదరాబాద్ బ్రాంచ్లో కానీ ఎవరైనా కానీ పర్సనల్గా మీరు వచ్చి కలిసి మాట్లాడి మీ జీవితం గురించి తెలుసుకుని దానికి ఎలా చేయాలో రెమెడీస్ కూడా తెలుసుకుని ఆచరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. దీనితో పాటుగా ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి, ఆన్లైన్ క్లాసులు కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దానిలో ఒక్కసారి మీరు గనక జాయిన్ అయితే మీ జీవితంలో ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో దాని నుంచి ఈజీగా మీరు బయటపడగలుగుతారు. సహజంగా మనిషికి ఉన్నది ఏమిటి అని అంటే ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉండటమే. కానీ సమస్యలే లేకుండా ఉండాలి అంటే దాన్ని ఎలా ఉండాలి నిత్య జీవితంలో? జీవితంలో మనం ఎదగాలి ఎదగాలి అనుకోవటం కాదు, ఎదగటానికి మనలో ఉన్న ఇబ్బందులు ఏమిటి, ఏమి చేస్తే మన జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతాం అనేది ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శిస్తే మీకు దాని వివరాలు తెలియచేస్తాం. మీరు గనక ఆచరిస్తే మీ జీవితంలో ఆర్థికంగా కావచ్చు, మనశ్శాంతిగా ఏది కోరుకుంటేది మీకు దక్కి తీరుతుంది.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.